Audio Jungle.
మా FunMojiJunction ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మంచి కథను మీ స్నేహితులతో కూడా పంచుకోండి.
స్నేహం నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. కానీ నమ్మకం పోయిన తర్వాత ఆ గాయం ఎప్పటికీ మానదు.
రవి,
ఇది నా భవిష్యత్తు. ఇది నీ దగ్గర సురక్షితంగా ఉంటుంది.
చింతించకు అజయ్. నేను నీ నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయను.
కానీ కొందరికి నమ్మకం అంటే లాభానికి అవకాశం. స్నేహం వెనుక ద్రోహం ఉంది. విశ్వసించిన వారే మోసం చేస్తే ఆ బాధ వేరేలా ఉంటుంది.
సారీ.
డబ్బు పోతే సంపాదించుకోవచ్చు. కానీ నమ్మకం పోతే మళ్ళీ దొరకదు.